నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వరంగల్ నల్గొండ ఖమ్మం ఎమ్మెల్సీ పట్టభద్రుల పోలింగ్ కేంద్రాలను సందర్శించిన జిల్లా ఎస్పీ శబరీష్. ములుగు జిల్లా సోమవారం జరుగుతున్న వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా వివిధ పోలింగ్ కేంద్రాలను ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు. పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల్లో యువత యువకులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. పట్టభద్రులు చూపుడు వేలుకు ఉన్న సిరా ఇంకును చూపుతూ ఆనందం వ్యక్తం చేశారు. Reporting S R seven T V news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
అంటే రెండు కంపార్ట్మెంట్స్ పెట్టాం సార్, ఇద్దరు వేసుకోవచ్చు. అటొకటి. ఒకటే నడుస్తుంది, రెండు పెట్టాం.